अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. जय हे जय हे जय हे జయ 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 హే. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. ఆ, చూశారు కదా తమ్నేలు, లక్ష మందికి ఉపాధి. మన టార్గెట్ ఏంటంటే లక్ష మందికి ఉపాధి. దాంట్లో భాగంగా మనం డెవలప్మెంట్స్ అన్ని ఈరోజు అంటే ఆల్మోస్ట్ డెడ్ ఎండ్కి వచ్చాము. ఈరోజు కలెక్టర్తో మీటింగ్ ఉంది, రేపు సీఎంతో మీటింగ్ ఉంది. కాబట్టి అసలు ఏమేమి మనకు ప్రోగ్రెస్ ఏమేమి ఉంది, ఇన్వెస్టర్లకు కానీ లేకుంటే చూసే వాళ్ళకి కానీ చెప్పే వాళ్ళకి కానీ అసలు మనం ఏం చేస్తున్నాము, మన ప్రాజెక్ట్ ఏంది, మోడల్ ఏంది అనేది మొత్తం ఈరోజు ఫై- ఫైనల్ రివ్యూ చేస్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ సీఎం వస్తున్నాను ఉద్దేశంతో మొత్తం రెడీ చేసాము. ఎంతవరకు అయితే అంతవరకు రెడీ చేసుకున్నాము. ఈరోజు మీటింగ్లో ఆల్మోస్ట్ వాళ్ళతో కూర్చొని ఏదైతే సీఎం చెప్పాడో పీ ఫోర్ మోడల్ అనేది, ఆ పీ ఫోర్ మోడల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అందుకే సీఎం వచ్చేంత వరకు ఇనాగ్రేషన్ అంటే సీఎం ఇక్కడ ఎంటర్ అయ్యేంత వరకు ఈ బోర్డు తీయొద్దు, ఈ బ్యానర్ తీయొద్దు అని అట్లనే పెట్టుకున్నాను. అసలు మన మోడల్ ఏంటి, అసలు మనం ఏం చేస్తున్నాము, ఎంత ప్రొడక్షన్ నడుస్తుంది, అసలు ఏ వస్తువులు అమ్ముతున్నాం అనేది దీంట్లో మోడల్ అనమాట. ఆ మోడల్ అంటే ఈ ప్రాజెక్ట్ మనం రన్ చేయడానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర పది పదకొండు సంవత్సరాలు పట్టింది. టోటల్ ప్రాజెక్ట్ని ఇప్పుడు మనం మోడల్ కింద రెడీ చేసుకున్నాము. ఇది టోటల్గా మన ప్లాంట్ అండి. చాలామంది ఇన్వెస్టర్లకి దగ్గర దగ్గర నూట ఎనభై మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. ఈ ఇన్వెస్టర్లకు ఎవరికి కూడా తెలియదు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు ఫండింగ్ కోసము ఐదు వందల కోట్ల నుండి వెయ్యి కోట్లు పెట్టడానికి కూడా ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఈ మోడల్ ఏందనేది చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు సీఎం మోడల్ ఏంటంటే ఇది పీ ఫోర్ మోడల్. ఈ పీ ఫోర్ మోడల్ ఏందనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేస్తున్న ప్రొడక్ట్స్ ఏంటి అంటే ఫస్ట్ మోడల్ ఎట్లా ఉందనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది మన మోడలు. తర్వాత పీ ఫోర్ మోడల్లో సీఎం చెప్పాక ఈ మోడల్ ఈ మోడల్ రిలీజ్ చేసాం మనము. అసలు ఈ మోడల్ ఈ మోడల్ నుండి ఈ మోడల్కి ఎందుకు వచ్చామనేది మనం చూసుకుంటాం ఒకసారి. ఇది ఫస్ట్ మోడలు, ఇది వచ్చేసి సెకండ్ మోడల్. ఇప్పుడు ఈ మోడల్ని మొత్తం ఏపీలో ఎన్ని విలేజెస్ ఉన్నాయి, ఇరవై తొమ్మిది వేల జిల్లాలు ఉన్నాయి, అంటే విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్లో ఇరవై తొమ్మిది వేల విలేజెస్లో లక్ష నుండి రెండు లక్షల బాక్సులు అరేంజ్ చేస్తున్నాం. అందుకు గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి అంటే దానిలో ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుందని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒకటి ఇది టోటల్ నేను ప్లాంట్ మొత్తం అంటే అందరి కోసం, చాలామందికి తెలియట్లేదు జ్యోతి ఫుడ్స్ అంటే ఓన్లీ ఊరగాయల కంపెనీ అనుకుంటున్నారు. ఇది it is not and non veg pickle industry. ఇది పచ్చళ్ళ కంపెనీ కాదండి. ఇది టోటల్గా ఒక ఎంటర్టైన్మెంట్ హబ్ అనుకోండి. చూడండి, ఆల్రెడీ ట్రైన్ ఉంది మనకి. ఎంటర్టైన్మెంట్ హబ్ కోసము ట్రైన్తో సహా పెట్టుకున్నాం. ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, ఒకటి విద్య, వైద్యము, ఆరోగ్యము, ఈ మూడింటి మీద ఫోకస్ చేసే బిజినెస్ చేస్తున్నాం. దాంట్లో మనము ఎడ్యుకేషన్ పరంగా ట్రైనింగ్స్ ఇస్తున్నాము, ఫుడ్ పరంగా అంటే హాస్పిటల్స్కి కానీ లేకుంటే ప్రతి విలేజ్లో ఈ బాక్సెస్ అని విలేజెస్లో పెడుతున్నాము. ఇది వచ్చేసి మన టీము, కంప్లీట్ టీము ఆల్రెడీ. ఇదిగోండి, ఎర్లీ మార్నింగే మనం ఆల్రెడీ సెవెన్ ఓ క్లాక్ అనుకోండి, సెవెన్ ఓ క్లాక్ నుండే ఆల్రెడీ జొన్న రొట్టెలు, జవారీ రోటీ, సంగటి, అంటే ఇవన్నీ పేషెంట్స్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే చాలామంది అడిగారు, ఇంతమంది లేడీస్ని తీసుకొని మీరు ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, అందులో రెవెన్యూ ఎంత జనరేట్ అవుతుంది అనేది కాదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకి ఒక ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. ఎంప్లాయ్మెంట్ నుండి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి హెల్త్ ఇస్తున్నాము. ఎందుకంటే రెగ్యులర్గా మనం బిర్యానీసు లేదా జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు ఇవి తింటున్నాం కాబట్టి హెల్త్ ఖరాబ్ అవుతుంది. Early morning seven o'clock నుండి లేదు సిక్స్ ఓ క్లాక్ నుండే జనాలకి హెల్తీ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి అంటే ఈ జొన్న రొట్టెలు, రాగి సంగటి ఇవన్నీ పెట్టడం వల్ల మనకి గ్రెయిన్స్ కావాలంటే మనకు జొన్నలు కావాలి, రాగులు కావాలి, సజ్జలు కావాలి, కొర్రలు కావాలి, జావా కోసం అన్ని రకాల చిరుధాన్యాలు కావాలి. కాబట్టి మళ్ళీ ఫార్మర్ని బతికియడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అలవాటు కోల్పోయిన దాన్ని మళ్ళీ రిపీట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఫార్మర్స్కి మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. గవర్నమెంట్ మర్చిపోయింది, రైతులు మర్చిపోయారు, జనాలు మర్చిపోయారు. కానీ మాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ముందుకు తీసుకెళ్తే కానీ ఇలాంటిది ఒక వస్తువు ఉందని చెప్పి జనాలకు పరిచయం చేస్తేనే ఇది ముందుకెళ్తుంది. అంటే ఎంతోమంది రైతులకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది హెల్త్ మెయిన్ ఆరోగ్యం. ఈ రోజు రేపు ఏంటంటే జంక్ ఫుడ్ తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఇది సెవెన్ ఓ క్లాకే, ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాకే మనం రాగి సంగటి పెడుతున్నాము, జొన్న రొట్టెలు పెడుతున్నాము, రాగి జావా ఉంది. దీంట్లోకి వాళ్ళు కావాలంటే రకరకాల నాన్ వెజ్ కర్రీస్తో ఇస్తున్నాం. దీనికి ప్రొడక్షన్ కావాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ అనుకోండి. ఈ ట్రైనింగ్ సెంటర్లో రకరకాల ఫార్మింగ్ చేస్తున్నాం. అంటే రీసెంట్గా హ్యాచరీ తెచ్చాము మనము, బేబీస్ ఇక్కడ తీస్తున్నాము. ఇది వచ్చేసి ఒరిజినల్ ప్యూర్ నాటుకోడి. అంటే దీనిలో మల్టిపుల్ అంటే స్టడీస్ కోసం అని చెప్పి మొత్తం మిక్సింగ్ చేసాం. బాయిలర్ వేసాము, కడక్నాథ్ వేసాము, నాటు వేసాము, పొట్టేసాము. అంటే ఎన్ని గుడ్లు వస్తే అన్ని గుడ్లు జస్ట్ వెరైటీ బ్రీడ్ తీయాలని ఉన్నాము. ఇది ఒరిజినల్ నాటు బ్రీడు. ఇది వచ్చేసి హసీల్, ఇది పందెం జాతి, కంప్లీట్ పందెం జాతి. ఇది ఆల్రెడీ మనం మదర్ బ్రీడ్ కోసం పెట్టాం. గుడ్లు తీయాలి, దీని నుండి పిల్లలు తీయాలి. అంటే ఒక ఒక నెలకు వచ్చేసి మనము ఐదు లక్షల మంది రైతులకి ఐదు కోట్ల కోడి పిల్లలు ఇవ్వాలంటే ఒక రైతుకి వంద కోడి పిల్లలు ఇచ్చినా గినా ఐదు కోట్ల కోడి పిల్లలు కావాలా. వీటిని మళ్ళీ మనం బైబ్యాక్ తీసుకుంటాం. ఇది వచ్చేసి కంజుల ఫాము. అంటే ఈ థర్టీ డేస్లో క్రాప్ రెడీ అవుతుంది. కమ్మ నాటుకోళ్లతో పాటు కంజులు కూడా రిక్వైర్మెంట్ చాలా ఉంది మనకు. బయట దేశంకి ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతాయి కాబట్టి ఈ బయట దేశం వెళ్ళిపోతాయి. దాంతోపాటు ఇవి కడక్, ఇది ఫ్యాన్సీ రకరకాల ప్యాషను ప్లస్ నల్ల కోడి పిల్లలు ఇవి. ఇది మదర్ బ్రీడ్ కోసం మనం పెట్టాం. మొత్తం ఈ నల్ల కోడి పిల్లలందరినీ మదర్ బ్రీడ్ కోసం మనం రెడీ చేస్తున్నాము. అంటే దీంట్లో హసీలు, Sonali, Kadaknath, B V three eighty, R and R, ఇవి వచ్చేసి డక్స్. ఇది ఆల్రెడీ డక్స్ తెప్పించింది ఏంటంటే ఒకటి మీట్ పర్పస్, రెండోది మనం అగ్రికల్చర్లో డిఫరెంట్ మెథడ్లో ట్రై ట్రై చేయాలనుకున్నాము. అంటే పొలంలో ఒక పదివేల బాతులు సప్లై చేసేసి దానిలో క్రాప్స్ వేసేసి దీని ఫార్మింగ్ దాని ఫార్మింగ్ మల్టిపుల్ క్రాపింగ్లో ప్లానింగ్ చేయాలని ఉన్నాం కాబట్టి ఈ బాతులు స్టడీ కోసం తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి టర్కీస్. ఇవి మదర్ బ్రీడ్ కోసం రెడీ చేసాం. దీనిలో రెండు కలర్స్ ఉన్నాయి. ఇవి రెండు కూడా మదర్ బ్రీడ్ కోసం రెడీ చేస్తున్నాము. అంటే ఆల్మోస్ట్ ఇవి ఒక్కోటి సెవెన్ కేజీ వస్తాయి. సిక్స్ మంత్స్లో సెవెన్ కేజీ వస్తాయి. కాస్ట్ అనేది హెవీగా ఉంటుంది అనమాట. చూడండి, ఆల్రెడీ దీనిది పెద్ద టర్కీ ఉంది. ఆ టర్కీ అనేది ఇలా తయారవుతుంది. పెద్ద టర్కీ వచ్చి ఇలా తయారవుతుంది. ఇవి గిన్నె కోళ్ళు, అంటే పాములు రాకుండా ఉండడానికి మీట్ పర్పస్ కూడా వాడతారు. వాటిని మదర్ బ్రీడ్ కోసం, అంటే మన దగ్గర నాలుగే ఉన్నాయి. ఇదిగోండి పిల్లలు తీసుకొచ్చాము ఆల్రెడీ. రీసెంట్గా పిల్లలు తీసుకొచ్చాము. వంద పిల్లలు ఉన్నాయి ఆల్రెడీ. ఇవి మదర్ బ్రీడ్ కోసం రెడీ చేస్తున్నాం. దీంట్లో వచ్చి ప్యాషన్ కోసం పెంచుకునేటివి డక్స్ కానీ, ఇట్లా డక్స్ కానీ, ఇదిగోండి మేకలు కానీ కంప్లీట్గా. దీంతోపాటు ఏంటంటే ర్యాబిట్ ఫార్మింగ్. రీసెంట్గా మనం ర్యాబిట్ స్టార్ట్ చేసాము. ర్యాబిట్ ఫార్మింగ్ కూడా ఉంది. ఈ మేకలు మన మీట్ పర్పస్ తెచ్చుకున్నాం మేకలు ఇవన్నీ. దీంట్లో పాటు ఏంటంటే గవర్నమెంట్దే ర్యాబిట్ ఫార్మింగ్. ఇదిగోండి ఆల్రెడీ మదర్ బ్రీడ్, అంటే దీనికి ఫీడ్ సపరేట్ వేసాము. ఇదిగో ఇది ర్యాబిట్ ఫార్మింగ్. అంటే కంప్లీట్ ఈ మదర్ బ్రీడ్ అంటే స్టడీస్ కోసం, ఇక్కడ వాతావరణానికి అలవాటు అవుతాయా లేదన్న స్టడీస్ కోసం ఆపేసాం మనము. ఇంకా ఇవి వచ్చేసి ఈమూస్ మనకి ఆల్రెడీ మీరు చాలా వీడియోలో చూశారు. ఇదిగోండి ఇవి వచ్చేసి ఈమూసు మన దగ్గరే. అంటే ఇవి ఎగ్స్ మదర్ బ్రీడ్ కోసం పెట్టామన్నమాట. ఇట్లా ఇదంతా ఒక ట్రైనింగ్ సెంటర్. ఇది పచ్చళ్ళ కంపెనీ కాదండి. అంటే ఈ ఫార్మింగ్ మనం గుడ్లు తీసి ఆ గుడ్లను మొత్తం పిల్లల్లాగా ఒదిగిచ్చేసి వాటిని పిల్లల్ని రైతులకి, అంటే ఏపీలో ఎంతమంది జనాలు ఉన్నారు, రైతులే తీసుకోండి, దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల నుండి అరవై లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళందరినీ కాకుండా కొత్త ఫార్మర్స్ని ఎంకరేజ్ చేయాలన్నట్టు ఫస్ట్ గవర్నమెంట్కి మనము ఐదు లక్షల మంది రైతులకి, అంటే కొత్త స్టూడెంట్స్ కానీ ఐదు లక్షల మంది రైతులకు కానీ వీళ్ళకి పిల్లలు ఇస్తున్నాము. ఒక్కొక్కరికి వంద పిల్లలు ఇచ్చినా ఐదు కోట్ల కోడి పిల్లలు కావాలి. ఒక పిల్ల కాస్ట్ వచ్చి ఈరోజు థర్టీ నుండి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈవెన్ థర్టీ రూపీస్ వేసుకున్నా సరే ఒక నెలకి నూట యాభై కోట్ల వ్యాపారం. అంటే ఒక సంవత్సరానికి ఆల్మోస్ట్ మీకు ఎంత అవుతుంది, పద్దెనిమిది వేల కోట్లు. అందరూ అనుకునేది ఏంటంటే ఏదో చిన్నగా పదివేలు పెడుతున్నారు కదా అంటే ఇన్వెస్టర్స్ కూడా చాలామంది, అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏంది పదివేలు తీసుకొని ఏం చేస్తారు, మనం పద్దెనిమిది వేల కోట్లు సంపాదించాలంటే పది పదివేలు పక్కన పెట్టి గట్టిగా రిటర్న్స్ ఇస్తేనే జనాలు నమ్ముతారు. తర్వాత గవర్నమెంట్ కూడా నమ్ముతుంది. అంటే నూట ఎనభై మంది సాయం చేయడం వలన ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయింది. ఇంతమంది అంటే ఇన్వెస్టర్లు కూడా వన్ ఆఫ్ the partner కాబట్టి ఇంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. చూసారు కదా. దాంతోపాటు ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో ప్రతి మోడల్లో ఇప్పుడు పీ ఫోర్ మోడల్కి వస్తాము. యాక్చువల్లీ ప్రొడక్షన్ మొత్తం రెడీ అయినాక మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేము. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఫెసిలిటీ ఇంతకుముందు ఇన్వెస్టర్లు పెట్టిన అమౌంట్తో ఇలా ఒక ఎంప్లాయీని తీసుకొని రోడ్డు మీద ఇలా ఎండలోనే, ఆల్మోస్ట్ ఎండ చాలా ఉంది, ఈ ఎండలోనే ఇట్లా వీళ్ళు వీళ్ళ రిక్వైర్మెంట్ అని అంటే నీడు జాబ్ అయితే నీడు ఉంది కాబట్టి ఇట్లా బాక్స్ పెట్టి ఒక మైక్ పెట్టేసి వాళ్ళు అరవకుండా మైక్ పెట్టి ఇలా సేల్ చేసేవాళ్ళం. బిర్యానీ కానీ, సంగటి కానీ, జొన్న రొట్టె కానీ, పచ్చళ్ళు కానీ, గుడ్లు కానీ ఏమైనా సరే ఒక్కరే ఇట్లా ఒక్క ఎంప్లాయీ మీద నిలబడి ఎండలో అమ్మేది. దాని నుండి మాకు వచ్చిన ఐడియా ఏంటంటే పీ ఫోర్ మోడల్లో గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వల్ల ఇదిగోండి ఇలా బాక్సులు డిజైన్ చేసాం. ఈ బాక్స్లో ఏంటంటే మీకు అన్ని ప్రొడక్టివిటీస్ ఉంటాయి. పచ్చళ్ళు ఉంటాయి, ఆల్రెడీ ప్యాకెట్స్ ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి, బిర్యానీ ఉంది, ప్లస్ ముక్కలు ఉన్నాయి. ఇంకా మార్నింగ్ టైంలో టిఫిన్ అంటే ఇడ్లీ వెళ్తుంది. ప్రతి ఊర్లో చిన్న పల్లెటూరు, బస్సు వెళ్ళలేని పల్లెటూరు కూడా ఈ బాక్స్ అరేంజ్ చేస్తున్నాము. అక్కడ సర్పంచ్తో సపోర్ట్ తీసుకొని ఇద్దరికి, అంటే ఇట్లా ఎంప్లాయీస్ ఉన్నారు, ఇద్దరు ఎంప్లాయీస్కి మేము సపోర్ట్ చేస్తాం. ఈ ఇద్దరు ఎంప్లాయీస్ ఏంటంటే అక్కడ ఉన్న ఆర్డర్లు మొత్తం తీసుకొని మనమే ఇక్కడ నుండి అంటే మన కంపెనీ దగ్గర నుండి చుట్టుపక్కలకి ఇప్పుడు ఓన్లీ స్టడీస్ నడుస్తున్నాయి. అంటే ట్రయల్ వేస్తున్నాం మనం, ఎంత ఆర్డర్ వస్తుంది ఏమొస్తుంది. మార్నింగ్ టిఫిన్ ఈవెన్ ఏడు గంటలకే వాళ్ళకి భోజనం భోజనం అందియాలి. అంటే పొలం పనికి వెళ్ళే వాళ్ళు వండుకోకుండా మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే మీల్స్ అందియాలి. అంటే ఒక రొట్టె, పప్పు, వాళ్ళకి కావాల్సింది పెరుగు, పచ్చడి, ఒక కర్రీ. అంటే ఫిఫ్ ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ కల్లా మీల్స్తో సహా, మార్నింగ్ ఇడ్లీతో పాటు మీల్స్తో సహా మొత్తం ఇలాంటి ఒక బాక్స్ పెట్టి, అంటే ఇది ఎందుకంటే ఆల్మోస్ట్ మన దగ్గర అంతా ఉమెన్ ఎంపవరింగ్ లేడీసే ఉన్నారు కాబట్టి ఈ లేడీస్ ప్రొడక్షన్ కోసము దీన్ని సెక్యూరిటీగా లాక్ చేసుకొని లోపల ఉండేటట్టు. ఇంకా ఈ బాక్స్కి మనము గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని సోలార్ ప్యానల్ రెడీ చేస్తున్నాము. ఒక ఫ్యాన్ ఉంటుంది, లైట్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, దాంట్లోనే మన ఈ మైక్రో ఓవెన్ అంటే ఈ ఓవెన్ ఉంటుంది, దీంట్లోనే వాష్రూమ్ వచ్చేటట్టు డిజైన్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ పెద్దగా ఉంది, ఎందుకంటే లేడీస్ కాబట్టి బయటికి వెళ్ళలేరు కాబట్టి ఇది గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం. ఇదే బాక్స్లో వాష్రూమ్తో పాటు ఒక లేడీ ఎవరైనా సరే ఇలా జాబ్లో మార్నింగ్ సిక్స్ నుండి టూ ఓ క్లాక్ వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది, టూ ఓ క్లాక్ నుండి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. ఇంత అంటే వీళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఇది సెక్యూరిటీ పరంగా బాక్స్ డిజైన్ చేశాము. టోటల్గా ఇప్పుడు మనం లాంచ్ చేస్తుంది ఏంటంటే ప్రస్తుతానికి కలెక్టర్తో మాట్లాడడానికి ఈ త్రీ బాక్సెస్ లాంచ్ చేస్తున్నాం మనము. ఈ త్రీ బాక్సెస్ లాంచ్ చేసేసి ప్రతి ఊర్లో ఇక్కడ నుండి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి హండ్రెడ్ బాక్సెస్ ప్లాన్ చేస్తున్నాం. అంటే ఈ మన సైట్లోకి వెళ్ళి వంద అంటే ఒక రోజుకి దగ్గర దగ్గర we are expecting some two to three lakhs business. అంటే వంద డబ్బాలు పెడితే రెండు వందల మంది ఒక్కొక్క బాక్స్లో ఇద్దరు వేసుకున్నా సరే రెండు వందల మంది ఉమెన్స్కి ఎంపవరింగ్ వస్తుంది. తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ చేయడానికి ఇంకో వంద మంది నుండి రెండు వందల మంది కావాలంటే ఒకరు రిస్క్ తీసుకుంటే దగ్గర దగ్గర మూడు నాలుగు వందల మంది లేడీస్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇదే మన ఉద్దేశం మెయిన్. అంటే ఇలా ఒక్క ఊర్లోనే వస్తే ఏపీ మొత్తంలో ఎంతమందికి రావాలి, భారతదేశం మొత్తంలో ఎంతమందికి రావాలి? అందుకే మన లక్ష్యం లక్ష మందికి ఎంప్లాయ్మెంట్. మేబీ ఆ లక్ష మంది కూడా ఉమెన్సే ఉండొచ్చు, మా కోరిక అది. కాబట్టి ఇంత దూరం జనాలు రావాలంటే కాదు కాబట్టి మనం ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం ట్రైన్ తెప్పించాము. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఖచ్చితంగా ఈ ముప్పై తారీఖు ఈ బాక్సులు అనేది ఇంకా ఓపెన్ స్టార్ట్ చేయలేదు మనము. ముప్పై తారీఖు సీఎంతో సీఎం రావాలి, లేదు సీఎంతో విర్చువల్ ఇనాగ్రేషన్ అక్కడ అమరావతిలో నొక్కితే ఇక్కడ ఓపెన్ అవ్వాలి. అలా మోడల్ డిజైన్ చేస్తున్నాం. ఈరోజు కలెక్టర్తో మీటింగ్ ఉంది. మ్యాక్సిమం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము కలెక్టర్ కానీ సీఎంని కానీ రమ్మని చెప్పేసి. ఇందులో ప్రొడక్షన్ కూడా అంటే ఈ మీట్ మొత్తం కావాలి కాబట్టి ఈ మీట్ సప్లై ఎక్కడ ఉంది ఏందనేది చూపిస్తాను నేను. ఆల్రెడీ రీసెంట్గా హ్యాచరీ తెచ్చాము, బ్రూడింగ్ సిస్టమ్ ఉంది, బిర్యానీ సెంటర్ ఉంది ఆల్రెడీ. అంటే దీంట్లో కావాల్సిన ప్రొడక్షన్కి మొత్తము ఎక్కువ టీం అవసరం లేదు మనకి, ఎక్కువ టీం అవసరం లేదు. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి మన పికెల్స్ స్టోర్ రూమ్ అనమాట. ఇది అంటే ఇక్కడ నుండి ఈ స్టోర్ రూమ్లోకి వెళ్ళి మొత్తం ప్రొడక్షన్ అంతా ఇ- ఇదిగోండి ఆల్మోస్ట్ ప్యాకింగ్ నడుస్తూనే ఉంటుంది కంటిన్యూగా, జనాలకు పంపిస్తూనే ఉంటాం మనం. ఇవి ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి, డెలివరీస్ ఉన్నాయి. అంటే పికల్స్ పికల్స్ పోతున్నాయి. ఇది రా మెటీరియల్ స్టోర్ రూమ్ అంది. పికల్స్ పికల్స్ పోతాయి. ప్లస్ దాంతోపాటు అంటే ఏ సెక్షన్ ఆ సెక్షన్ సంబంధం లేదనమాట. సంగటి చేసే వాళ్ళు సంగటి చేస్తారు, ప్లస్ బిర్యానీ చేసే వాళ్ళు బిర్యానీ చేస్తారు, ప్యాకింగ్ చేసే వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు. ఇదిగోండి ఆల్రెడీ ఈ మొత్తం సెక్షన్ ఇదంతా బిర్యానీ ప్యాకింగ్ నడుస్తుంది, కర్రీ ప్యాకింగ్ నడుస్తుంది. దాంతోపాటు ఇవి ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటారండి. చూడండి, చిన్న ఒక ఐడియా, ఇంతమంది ఉద్యోగ ఉద్యోగస్తుల్ని రెడీ చేసుకున్నాం మనము. ఇంకా చాలామంది, ఇంకో దగ్గర దగ్గర మూడు నాలుగు వందల మంది రిక్వైర్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ ఇన్వెస్టర్లు కూడా చెప్పాను, ఎందుకంటే మనకున్న ప్రెషర్ వల్ల ఇవన్నీ చూసుకోలేము, మనం అంతా మెయింటైన్ చేయలేము. ఇది వచ్చేసి మన పికల్ రూమ్. ఈ పికల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కదా ఈ రూము. ఈరోజు పికల్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదనమాట. అంటే ఈ టెన్ ఓ క్లాక్ కల్లా మనకు మొత్తం ఈ బిర్యానీస్ అన్నీ వెళ్ళిపోతాయి. సంగటి కానీ, జొన్న రొట్టె కానీ, బిర్యానీ బిర్యానీస్ కానీ ఏమైనా వెళ్ళిపోతాయి మొత్తము. ఇదిగోండి, ఇది మన హ్యాచింగ్ రూమ్ అనమాట. అంటే ఫస్ట్ చిన్న ట్రయల్ వేస్తున్నాం. ఇదిగోండి ఒక్క నిమిషం, ఇవన్నీ ఇట్లా గుడ్లు ఇట్లా లోడ్ చేస్తాము. ఆల్రెడీ సెకండ్ బ్యాచ్ ఇది మనకి బయట నుండి తెప్పించాము గుడ్లు. పిల్లలు వస్తున్నాయి చూడండి ఒకసారి. ఆ రెండు ట్రైలు బయటికి తీరాజు. ఆల్రెడీ పిల్లలు మొత్తం తీసేసాము, బ్రూడింగ్ వేసేసాము. లేపు లేపు పైకి లేపు. ఇదిగోండి అలా పిల్లలు వస్తాయన్నమాట. దీనికి తల్లి అవసరం లేదు. అదిగోండి ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఏమైనా వస్తాయని ఆగాం మనము. ఇది అంటే ఇలాంటి మిషను ఇక్కడ ఖాళీ ప్లేస్ కనపడుతుంది కదా, అంటే దగ్గర దగ్గర ఐదు కోట్ల కోడి పిల్లలు మనం గవర్నమెంట్కి సప్లై చేయాలంటే ఎంత ఉండాలా ఆలోచించండి. కాబట్టి కలెక్టర్ని కానీ సీఎంని కానీ పిలిచి ఇక్కడ భూమి పూజ చేపించి ఇలాంటి హ్యాచరీ మిషన్స్ ఒక నెలకి ఐదు లక్షల మంది రైతులకి మనం ఖచ్చితంగా సాయం చేయొచ్చు. ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ నడుస్తుంది, తినేవాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ ప్రొడక్షన్ మేము ఇస్తాము. ఈ ఫార్మింగ్ సెక్టర్ అనేది ఇది. ఇదిగోండి ఇట్లా ఈ గుడ్లు మొత్తం వచ్చినాక కోడి పిల్లల్ని ఎలా చేస్తామంటే ఇలా బ్రూడింగ్ చేస్తాం. ఇది ఇదిగోండి మన మిషన్లో వచ్చిన పిల్లలు ఇవన్నీ మన దగ్గర వచ్చినట్టు యాక్టివ్గా ఉంటాయి. అంటే ఈ కోడిని ఇప్పుడు ఇది పిల్ల వచ్చేసి వన్ డే బేబీ, ఒకరోజు పిల్ల. దీన్ని నిజంగా బతికించుకోగలిగితే మనకు వెయ్యి రూపాయలు వస్తుంది. దీన్ని బతికించే కెపాసిటీ ఉండాలి, దీనికి సిస్టమ్ ఉంటుంది. ఎట్లా పడితే అట్లా రో మనం వదిలేస్తే బతకవండి అవి. దీనికి చాలా సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ని మనం రెడీ చేసేస్తున్నాం. డోర్ వేసాం, సిస్టమ్ని రెడీ చేస్తున్నాం. చూశారు కదా, అర్థమైంది కదా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫార్మింగ్ మీద ఫార్మింగ్ మీద వెళ్తున్నాం. ఇంకా అగ్రికల్చర్ స్టార్ట్ చేయలేదండి మనం, అగ్రికల్చర్ స్టార్ట్ చేయలేదు. ఇంకా చాలా వర్క్లు ఉన్నాయి, అగ్రికల్చర్ మీద వెళ్ళాలి. తర్వాత ఎగ్స్ మీద ఆల్రెడీ ఈ మనం నాటుకోడి గుడ్లు కానీ, కడక్నాథ్, టర్కీ, గిన్నె కోడి ఈ గుడ్లన్నీ టెట్రా ప్యాక్లో ప్యాక్ చేసేసి అన్ని సూపర్ మార్కెట్కి సప్లై చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాం మేము. పిల్లలు మనమే తీయాలి. హ్యాచర్ అంటే ఒకవేళ రైతులకు ఇచ్చిన ఇవ్వకపోయినా సరే మన పిల్లలు తీసి సెటప్ చేసేసి ఒక వన్ మంత్ బేబీస్ అయినా వాళ్ళకి ఇవ్వాలి. లక్ష ఐదు లక్షల మంది రైతులకు హెల్ప్ చేయాలి. దాంతోపాటు అరవై లక్షల మంది స్టూడెంట్స్ని ఎవరైతే స్కూల్లో ఉన్నారో వీళ్ళకి అగ్రికల్చర్ ఫార్మింగ్ నేర్పియాలి. అంటే దీనికి కొన్ని ప్రాజెక్టులు రెడీ చేసుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రాజెక్టులు, మీటింగ్లు, బిజీ షెడ్యూల్తో ఇన్వెస్టర్లతో కానీ మిగతా జనాలతో కానీ మాట్లాడలేకపోతున్నాము. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పర్సన్ ఎంత బిజీ ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు ఏందనేది అర్థం చేసుకొని నిజంగా అవసరం ఉంది అన్నప్పుడే కాల్ చేయండి. కానీ ఎందుకంటే ఇదంతా ప్లేస్ చాలా ఉంది, దీంట్లో చాలా బ్రూడింగ్ చేసుకోవాలా.
చాలా వర్క్ ఉంది మనకి. మేజర్గా మనం ఫోకస్ చేసిందంటే ఫుడ్ ఇండస్ట్రీ మీద. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఏ బిజినెస్ అన్నా లాస్ అవుతుంది కానీ ఫుడ్ బిజినెస్ లాస్ అవ్వదు. ఒకటి మీరు ఇండివిజువల్గా ఒక్కరే పెట్టుకుంటే హోటల్లో మీకు నడవదు. ఒక రోజు ఓపిక ఉంటుంది, రెండు రోజులు ఓపిక ఉంటుంది, మూడు రోజులు ఓపిక ఉంటుంది, నాలుగో రోజు మీకు సేల్స్ ఉండదు, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఇదేంటంటే ఒక వ్యవస్థ, ఒక సంస్థ, ఒక ఇండస్ట్రీ. జ్యోతి ఫుడ్స్ అనేది ఒక వ్యవస్థ. అట్లాంటి వ్యవస్థ అనేది ఎక్కడ ఆగదు. ఒకరు రాకపోయినా సరే రెండో రోజు ఖచ్చితంగా ఎవరొకరు వస్తారు. ఆ జొన్న రొట్టెలు పోతాయి, సంగటి పోతాయి, మధ్యాహ్నం మీల్స్ పోతుంది. ఆల్రెడీ దీని లాస్ట్కి నేను మనం ఏమేమి అమ్ముతున్నామని లిస్ట్ పెడుతున్నాము. టోటల్గా మన టార్గెట్ వచ్చేసి ఏపీలో రెండు లక్షల బాక్సులు, P four model food stalls అనే బాక్సులు రెండు లక్షల బాక్సులు పెట్టాలంటే రెండు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు ఓన్లీ ఏపీలోనే. రెండు లక్షల మందికి యావరేజ్ చేసుకున్నా సరే ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై వేల కోట్లు అవుతుంది. ఇరవై వేల కోట్లు ఇన్పుట్ పెడితే మనకు వచ్చేది అరవై వేల కోట్ల నుండి లక్ష కోట్ల సంపద సృష్టిస్తా సృష్టించగలము. కాబట్టి ఇట్లా ఏంటంటే ఇంత పెద్ద టార్గెట్ ఉంది. ఇది ఓన్లీ మనం ఏపీలో వేసుకుంటేనే రెండు లక్షల మందికి ఇవ్వగలిగితే ఇండియా మొత్తంలో రెండు కోట్ల మందికి ఇవ్వగలం. రెండు కోట్లు ఇంటూ మీరు యావరేజ్గా ఒక్కో డబ్బాగా లక్ష రూపాయలు పెట్టుకోండి, అంటే అసలు అది ట్రిలియన్ డాలర్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఐడియా చాలా చిన్నది. జొన్న రొట్టె అనేది ఇరవై రూపాయలే, సంగటి అనేది ఇరవై రూపాయలే, కానీ ఇరవై రూపాయల బిజినెస్తోనే ట్రిలియన్ డాలరు లక్ష కోట్ల సంపద సృష్టించగలం. ఈ మోడల్ని సీఎం దాకా ఇప్పుడు ప్రజెంట్ చేయడానికి వెళ్తున్నాము. వాళ్ళు వచ్చినా రాకున్నా, ఎవరు సపోర్ట్ చేసినా చేయకున్నా, ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నా గోల్ని నేను రీచ్ అవుతాను. లక్ష మంది ఏదైతే మన ఐడెంటిటీ కార్డులో నంబరింగ్ ఉంది కదా, ఆ లక్ష మంది వచ్చేంత వరకు సీఎంతో కూర్చుంటాను, పీఎంతో కూర్చుంటాను. ఎందుకు నేను ఇంతమందికి ఇన్వెస్టర్లకి నూట ఎనభై మందికి సాయం చేశాను ఇంట్రెస్ట్ పరంగా, అంటే రిటర్న్స్ పరంగా నూట ఎనభై మందికి హెల్ప్ చేస్తున్నాము. ఎంప్లాయ్మెంట్ పరంగా ఇప్పుడు మూడు వందల మందికి హెల్ప్ చేస్తున్నాను. రెండు కోట్ల మందికి నేను హెల్ప్ చేయాలి. నా మోడల్ ఖచ్చితంగా సీఎం పీఎం దాకా వెళ్ళాలా, రాష్ట్రపతి చేతుల మీద మీదుగా అవార్డు తీసుకోవాలన్నదే నా విజన్. తర్వాత ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి రావాలి. కాబట్టి దీంట్లో ఎవరేమనుకున్నా, ఎవరు అంటే ఈ రీసెంట్గా ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పేసి బూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు. బట్ మా పాత ఇన్వెస్టర్ల సపోర్ట్ వల్ల కానీ, ధైర్యం వల్ల కానీ, నన్ను నమ్మి వేస్తున్న వాళ్ళ వల్ల కానీ ఎవరికి భయపడట్లేదు, ఎవరికి బెదరట్లేదు. ఈవెన్ రేపొద్దున గవర్నమెంట్ని కూడా మనం కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉంది. అంటే మీరు రెండు లక్షల మందికి, లక్ష మందికి కానీ రెండు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, ఇంకో పది లక్షల మందికి హెల్త్ ఇస్తున్నారు, ఇంకొక పది లక్షల మందికి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ చూపిస్తున్నారంటే గవర్నమెంట్ని కూడా మనం కదిలించగల కెపాసిటీ మన దగ్గర ఉంది. కానీ ఇది మనం చూసారు కదా, నా ఫస్ట్లో నేషనల్ యాంథమ్ ఆడాం. ఇది నేషనల్ ఇంటిగ్రిటీ. ఏ పార్టీకి అనుకూలంగా కానీ వ్యక్తికి కానీ మనం ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు. ఏ గవర్నమెంట్ ఉన్నా సరే మన పని మనం ఆపుకోకుండా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండస్ట్రీస్ మీద దాని మీద దీని మీద ఫోకస్ చేస్తున్నారు కానీ ఫుడ్ మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు. ఇట్లాంటి ఇండస్ట్రీ ఒకటి అంటే మీకు ఐదు రూపాయలు తెలంగాణలో అయితే ఐదు రూపాయల భోజనము, ఆంధ్రాలో అయితేనేమో అన్న క్యాంటీను అట్లా ఉన్నాయి తప్ప హాస్పిటల్స్ కానీ ఒక వ్యక్తి గురించి ఆలోచించి, ఆరోగ్యం గురించి ఆలోచించి ఫుడ్ సప్లై చేసే ఇండస్ట్రీ ఏది కూడా లేదు. నేను చేయాలనుకున్నాను, దాంట్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యాం. ఎందుకంటే ఇప్పుడు మాకున్న దాంట్లో బాక్సులు చూపించాం కదా, చూడు ఈ బాక్స్ మోడల్ చూసారు కదా. మేజర్గా మన టార్గెట్ ఏంటంటే ఈ బాక్స్ మోడల్. ఈ బాక్స్ అనేది ప్రతి ఊర్లో కంప్లీట్గా ప్రతి ఊర్లో ఒక బాక్స్ పెడుతున్నాం. P four food P four models food stall అని పెట్టాం కదా, ప్రతి ఊర్లో ఒక మోడల్ పెడుతున్నాము. ఈ మోడల్ అంటే ప్రొద్దుటూరు నుండి ఈ నుండి ట్వంటీ కిలోమీటర్ వరకు మనం డ్రోన్తో డెలివరీ ఇవ్వాలన్న టార్గెట్లో ఉన్నాం. మనిషిని మనుషుల్ని మ్యాన్ పవర్ తగ్గించుకొని సర్వీస్ యూటిలైజ్. ఈ డబ్బాలో ఒక పర్సనే ఉంటాడు, కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ ఐటమ్స్ ఉంటాయి, మధ్యాహ్నం ఐటమ్స్ ఉంటాయి, నైట్ ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా ఏంటంటే దీంట్లో మనకి గవర్నమెంట్ సపోర్టింగ్ అంటే గవర్నమెంట్ ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే ఇండివిజువల్గా పెట్టుకోవాలంటే మీకు చాలా పర్మిషన్లు, హెడేక్లు, రిస్కులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మేము కంపెనీ సైడ్ నుండి ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్తో పార్ట్నర్ అయిపోయి గవర్నమెంట్ సజెషన్ తీసుకొని ప్రతి ఊర్లో ఒక బాక్స్ పెట్టడానికి మన గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. దీనివలన ఒక బాక్స్లో ఇద్దరు ఎంప్లాయీస్ రెడీ అవుతారు, ఒక ఇన్వెస్టర్ వస్తాడు, కంపెనీ ఆల్రెడీ సపోర్ట్ చేస్తుంది. ఆ ఊర్లో ఉన్న మినిమం వంద మందికి అయితే మనం హెల్దీ ఫుడ్ ఇవ్వగలుగుతున్నాము, కావాల్సిన ఫుడ్ అంతా ఇవ్వగలుగుతున్నాము. ఒకళ్ళు ఈ మోడల్ కావాలన్న వాళ్ళు ఈ మోడల్ వచ్చి లక్ష రూపాయలు డైరెక్ట్ గవర్నమెంట్కి ఛాలెంజ్ చేస్తున్నాం. నేను ఎవరికి ఫ్రీ సర్వీస్ చేయను, ఎవరికి ఫ్రీ సర్వీస్ చేయాలని అవసరం నాకు లేదు. కాబట్టి ఈ బాక్స్ మోడల్ వచ్చేసి లక్ష రూపాయలు. ఏ ఊర్లో మీరు ఇన్స్టాల్ చేసుకోవాలన్నా సరే దీంట్లో బార్గెన్ ఉండదు, ఏముండదు. లక్ష రూపాయలకి ఖచ్చితంగా ఈ బాక్స్ ఆ ఊర్లో ఇన్స్టాల్ చేస్తాం. ఫస్ట్ ట్రయల్ కింద మాకు ప్రొద్దుటూరు నడుస్తుంది. ఈరోజు మోడల్లో మేమంటే డిస్కస్ చేసేది ఈరోజు కలెక్టర్ దగ్గర కానీ సీఎం దగ్గర కానీ ఈ మోడల్కి whatever support we need. ఒకసారి మనకు ప్రొద్దుటూరులో కమిషనర్ కానీ, ట్రాఫిక్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ వీళ్ళ దగ్గర నుండి మీ సపోర్ట్ కావాలండి. దాని గురించి అని చెప్పేసి మేము గవర్నమెంట్కి ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నాము. మనం ఫ్రీగా ఏం అడగట్లేదు, మనం బతిలాడట్లేదు. మనం గవర్నమెంట్కి ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ వచ్చి రెవెన్యూ జనరేట్ అయ్యి ఒక హెల్దీ ఫుడ్ ఇచ్చే ప్రాజెక్ట్ని ఎవరు కూడా ఆపలేడు, ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా ఎవరున్నా లేకున్నా సీఎం క్యాంప్ ఆఫీసర్కి వెళ్ళినా సరే, సీఎం వచ్చేంత వరకు ఉండైనా సరే నేను మాట్లాడి వచ్చేసి నా సైట్కి సీఎంని తీసుకొని వస్తాను. ముప్పై తారీఖు అనుకున్నాము, ముప్పై మిస్ అయినా ఏప్రిల్లో తీసుకొని వస్తాం, ఖచ్చితంగా తీసుకొని వస్తాను. కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. లాస్ట్కి ఏంటంటే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉగాది ఏప్రిల్ మన మార్చి ముప్పై లాస్ట్ డేట్ అండి. మార్చి ముప్పై కల్లా ఆల్మోస్ట్ అందరిని అంటే ఇంకా అక్కడికి క్లోజ్ చేసేస్తాం. రిటర్న్స్ ఇవ్వాలి, ఇంకా చాలామంది ఇన్వెస్టర్లకు రిటర్న్స్ ఇవ్వాలి, రిటర్న్స్ వేసేస్తాము. ఇన్వెస్ట్మెంట్ రావాలి, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేస్తున్నాం, రిటర్న్స్ ప్లాన్ చేస్తున్నాము. రెండు ముప్పై తారీఖు లాస్ట్ అండి. దాని తర్వాత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిపోయినాక వన్స్ ఒకసారి సీఎంతో కలెక్టర్తో మీటింగ్ అయిపోయి ఇన్వాల్వ్మెంట్ అయిపోయినాక మాకు వచ్చే ఆర్డర్లతోనే డబ్బులు సరిపోతాయి. మళ్ళీ మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకోము. ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టుకోవాలా, ఎందుకు పెట్టాలి అని చెప్తున్నామంటే గవర్నమెంట్తో మాట్లాడి ఎవరైతే ఇన్వెస్టర్ ఉన్నారో ఆ ఇన్వెస్టర్ లొకేషన్లో ఇలాంటి డబ్బా నేను ఫ్రీగా పెడతాను, దాంట్లో వచ్చే ప్రాఫిట్నే మీకు షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు త్రీ ఇయర్స్ అని చెప్పాము, ఇప్పుడు ఈ మోడల్లో పెడితే మీ ఊర్లో మీకు లైఫ్ లాంగ్ రిటర్న్ వస్తుంది. ఈ బాక్స్ దగ్గర మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, లేకుంటే అక్కడ ఉన్న ఎంప్లాయీ మీ కంట్రోల్లో ఉంటాడు. కాబట్టి ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎంత మొత్తమైనా పర్లేదు, పదివేలు మినిమము, మ్యాక్సిమం ఎంతైనా చేసుకోవచ్చు. అట్లా పెట్టుకునే వాళ్ళు ఏంటంటే లైఫ్ లాంగ్ రిటర్న్ ఆలోచించే వాళ్ళు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఫుడ్ అయితే నడుస్తుంది కాబట్టి ప్రతి ఇన్వెస్టర్కి మనం ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళ లొకాలిటీలో ఇలాంటి డబ్బాలన్నీ పెట్టించే బాధ్యత మాది. ఒకవేళ మధ్యలో ఆపేసినా సరే మళ్ళీ మనం ఇది స్టార్ట్ రీస్టార్ట్ చేసుకుని సరే మీకు లైఫ్ లాంగ్ రిటర్న్ వచ్చేటట్టు ఇన్వెస్టర్లకు మేము హెల్ప్ చేస్తాము.
ఇది మన ప్రాజెక్ట్ టోటల్గా. ఇప్పుడు ఈ పీ ఫోర్ మోడల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి సీఎం దాకా వెళ్తున్నాము. కాబట్టి మీరందరూ నా గురించి ప్రార్థన చేయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ని చాలా ముందుకు తీసుకెళ్ళి ఎంతోమందిని హెల్దీగా కానీ, ఎంతోమంది స్టూడెంట్స్ని ఒక ట్రైనింగ్ సెంటర్లో కానీ, ఇంకా రెవెన్యూ జనరేట్ జనరేషన్ పరంగా మాకు కావాల్సిన ఫండింగ్ కానీ, వీటన్నిటి గురించి ప్రార్థన చేయండి. మీరు నా హెల్ప్ చేయండి. మీకేం డౌట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. Right, thank you.